ఒంగోలు నుంచే పోటీ చేస్తానని మాజీ మంత్రి వైకాపా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి ఆయన వచ్చారు. సీఎం జగన్తో సమావేశమయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అభ్యర్థుల ఖరారు ప్రక్రియ పూర్తవుతుందన్నారు. గిద్దలూరు అభ్యర్థి ఎవరనేది ఒకటి రెండు రోజుల్లో ఫైనల్ చేస్తారని చెప్పారు. కొన్ని నియోజకవర్గాలకు వెళ్లి పరిశీలన చేయాలని సీఎం నాకు సూచించారని, అభ్యర్థులు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎవరు పోటీ చేస్తారనేది సీఎం జగన్ ఫైనల్ చేస్తారని బాలినేని వివరించారు. సీఎం నుంచి పిలుపు రావడంతో హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్, వినుకొండ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు తదితరులు ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై నేతలతో జగన్ చర్చించారని వెల్లడించారు.
నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు.
నేను మారటం లేదు ఒంగోలు అన్న.
సార్, నిన్నటి నుంచి అనేక దఫాలుగా నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు. దానికోసం నన్ను పిలిపించడం జరిగింది, చూస్తాను.
సార్? కొండెపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండెపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని చెప్పి
సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులు కూడా మీరు రమ్మని
మీకేమైనా ఉందా?
సార్ గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా సార్?
చెప్పారని తెలిసింది. ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో
నేను ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు. అది
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్ టికెట్లన్నీ కూడా మా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారంబాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే. ఏమన్నా మీ
చేయను, దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay sir, so మనం చూసుకున్నట్లయితే.